Hello everyone, welcome to V R EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా చాప్టర్ వైజ్ ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ప్రీవియస్ వీడియోలో మనము లాస్ట్ క్లాస్లో రాజ్యాంగ సవరణకి సంబంధించి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ నేర్చుకున్నాము. ఈ వీడియోలో మనం రాజ్యాంగబద్ధ సంస్థలు, చట్టబద్ధ సంస్థలకు సంబంధించి ముఖ్యమైనటువంటి క్వశ్చన్స్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో క్వశ్చన్ చూడండి, ఈ క్రింది వాటిలో చట్టబద్ధమైనటువంటి సంస్థలను గుర్తించండి అని అడగడం జరిగింది. ఈ క్రింది వాటిలో చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఏవి అని అడిగాము. స్టాట్యుటరీ బాడీస్. ఒకసారి ఆప్షన్ చూడండి. ఫస్ట్ ఇది మనకి జాతీయ మైనారిటీ కమిషన్, ఆ తర్వాత జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్, ఆ తర్వాత నీతి ఆయోగ్, ఆ తర్వాత జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. ఒక నాలుగు సంస్థలు ఇచ్చాము. అందులో చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఏవో గుర్తించండి అన్నాము. సో వన్ బై వన్ చూడండి. జాతీయ మైనారిటీ కమిషన్. జాతీయ మైనారిటీ కమిషన్ అనేది చట్టబద్ధమైన సంస్థనా లేదా రాజ్యాంగబద్ధమైన సంస్థనా? జాతీయ మైనారిటీ కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. చట్టబద్ధమైనటువంటి సంస్థ అయితే ఏ చట్టం ద్వారా ఇది ఏర్పడిందో మనం గుర్తుపెట్టుకోవాలి. జాతీయ మైనారిటీ కమిషన్ అనేది the National Commission for Minorities Act nineteen ninety two ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ఏర్పడింది. ఏ యాక్ట్ అండి? The National Commission for Minorities Act nineteen ninety two. Year చాలా చాలా ఇంపార్టెంట్. ఏ ఇయర్లో చేశారు చట్టాన్ని? పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో చేశారు. సో ఈ యాక్ట్ ద్వారా జాతీయ మైనారిటీ కమిషన్ అనేది పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో ఏర్పాటైంది. ప్రస్తుతం మన భారతదేశంలో మైనారిటీ హోదా పొందినటువంటి మతాలు ఎన్నున్నాయి? ఆరు మతాలున్నాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఆ మతాలు ఏంటివంటే, ఒకటి ముస్లింలు, రెండు సిక్కులు, మూడు బౌద్ధులు, నాలుగు క్రిస్టియన్లు, ఆ తర్వాత పార్సీలు, ఆ తర్వాత జైన్స్. చివరిగా మైనారిటీ హోదా పొందినటువంటి మతం ఏంటండి? జైన మతం. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జాతీయ మైనారిటీ కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ. నెక్స్ట్ చూడండి, జాతీయ వెనుకబడిన తరగతుల commission, National Commission for Backward Classes. ఇది చట్టబద్ధమైన సంస్థనా లేదా రాజ్యాంగబద్ధ సంస్థనా? National Commission for Backward Classes, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది చట్టబద్ధ సంస్థ కాదు, ఇది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. అయితే ఇది ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఏర్పడింది? నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కి రాజ్యాంగ హోదా కల్పించడం జరిగింది. మనకి చట్టబద్ధ సంస్థ అడిగారు కాబట్టి ఈ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది ఇది రాంగ్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, నీతి ఆయోగ్. నీతి ఆయోగ్ అనేది చట్టబద్ధమైన సంస్థనా లేదా రాజ్యాంగబద్ధ సంస్థనా? నీతి ఆయోగ్ అనేది చట్టబద్ధ సంస్థ కాదు, అదేవిధంగా రాజ్యాంగబద్ధ సంస్థ కూడా కాదు. ఇది కేవలం ఒక సలహాపూర్వ సంస్థ మాత్రమే. ప్రణాళిక సంఘం స్థానంలో దీన్ని తీసుకురావడం జరిగింది. సో నీతి ఆయోగ్ అనేది కూడా మనకి ఇక్కడ ఆన్సర్ కాదు. నెక్స్ట్ చూడండి, జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. ఇది చట్టబద్ధమైన సంస్థనా లేదా రాజ్యాంగబద్ధ సంస్థనా? జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది ఏ చట్టం ద్వారా ఏర్పడిందంటే the Commission for Protection of Children Rights. ఏంటండి? The Commission for Protection of Children Rights Act two thousand five ద్వారా ఏర్పడింది. ఏ ఇయర్లో చేశారో చాలా చాలా ఇంపార్టెంట్ చట్టం, రెండు వేల ఐదులో చేశారు. The Commission for Protection of Children Rights Act ద్వారా ఇది రెండు వేల ఏడవ సంవత్సరంలో ఏర్పడింది. ఇయర్ గుర్తుపెట్టుకోండి, యాక్ట్ వచ్చేసి రెండు వేల ఐదులో చేశారు. అదే జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? రెండు వేల ఏడవ సంవత్సరంలో ఏర్పాటైంది. సో ఇచ్చిన వాటిలో మనకి చట్టబద్ధమైన సంస్థలు ఎన్నున్నాయి? రెండున్నాయి. అవేంటి? ఒకటి జాతీయ మైనారిటీ కమిషన్, దాంతో పాటుగా జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్. ఈ రెండు మాత్రమే చట్టబద్ధమైన సంస్థలు. ఎక్కడున్నాయండి? ఏ కామా డి ఉన్నాయి చూడండి. ఏ కామా డి మాత్రమే ఉండాలి. ఎక్కడుంది? ఆప్షన్ త్రీలో ఉంది, చెక్ చేయండి. ఏ కామా డి మాత్రమే. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Option three is right answer for this question. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి, ఎగ్జామ్లో అడగవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జాతీయ మహిళా కమిషన్కు సంబంధించి ఈ క్రింది వాక్యాల్లో ఏవి సరి అయినవి అని అడిగారండి. జాతీయ మహిళా కమిషన్కి సంబంధించి ఈ క్రింది వాక్యాల్లో ఏవి సరి అయినవి అన్నారు. సో ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ అని ఇచ్చారు. జాతీయ మహిళా కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా లేదా చట్టబద్ధ సంస్థనా? ఇది రాజ్యాంగబద్ధ సంస్థ కాదు. అంటే మనకి ఏ స్టేట్మెంట్ అనేది రాంగ్. జాతీయ మహిళా కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది ఏ చట్టం ద్వారా ఏర్పడింది? ఇది the National Commission for Women Act nineteen ninety ద్వారా. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. The National Commission for Women Act nineteen ninety ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో ఏర్పాటైంది. చట్టమేమో పంతొమ్మిది వందల తొంభైలో చేశారు. ఇది ఎప్పుడు ఏర్పాటైంది? జాతీయ మహిళా కమిషన్ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటైంది. అంటే మనకు ఏ స్టేట్మెంట్ అనేది రాంగ్. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి, జాతీయ మహిళా కమిషన్ నిర్మాణము కంపోజిషన్ వచ్చేసి ఒక చైర్మన్, ఐదుగురు సభ్యులు, ఒక మెంబర్ సెక్రటరీ ఉంటారు అని ఇచ్చారు. చూడండి, జాతీయ మహిళా కమిషన్లో ఒక చైర్మన్, ఐదుగురు సభ్యులు, ఒక మెంబర్ సెక్రటరీ ఉంటారు అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. జాతీయ మహిళా కమిషన్లో ఒక చైర్మన్, ఐదుగురు సభ్యులు, ఐదుగురు సభ్యులు ఉంటారు. అదే విధంగా మనకి ఒక మెంబర్ సెక్రటరీ ఉండడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి, జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ కమ సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు అని ఉంది. ఇది కరెక్టేనా అండి? ఇది మనకి అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ కమ సభ్యుల పదవీ కాలం అనేది ఐదు సంవత్సరాలు కాదు, కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఎంత అండి? మూడు సంవత్సరాలు మాత్రమే. ఇక్కడ ఐదు సంవత్సరాలు ఇచ్చారు కాబట్టి ఈ స్టేట్మెంట్ కూడా మనకి రాంగే. అంటే ఏ స్టేట్మెంట్లో రాజ్యాంగబద్ధ సంస్థ అని ఇచ్చారు, ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. బి స్టేట్మెంట్లో మనకి కంపోజిషన్ ఒక చైర్మన్, ఐదుగురు సభ్యులు, ఒక మెంబర్ సెక్రటరీ ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టే. సి స్టేట్మెంట్లో మనకి జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ కమ సభ్యుల పదవీ కాలం ఐదు సంవత్సరాలు ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ రాంగ్. అంటే ఏ కామా సి రెండు రాంగు, బి మాత్రమే సరి అయింది. క్వశ్చన్ ఏమన్నారు? వ్యాఖ్యల్లో ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అన్నారు. అంటే బి మాత్రమే. ఎక్కడుంది? ఆప్షన్ టూలో ఉంది, చెక్ చేయండి. సో ఈ క్వశ్చన్కి answer option two is right answer for this question. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జాతీయ ఎస్సీ కమిషన్కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. జాతీయ ఎస్సీ కమిషన్కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. ఇందులో మనకి ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. రాజ్యాంగబద్ధ సంస్థ అని ఇచ్చారు. జాతీయ ఎస్సీ కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా లేదా చట్టబద్ధ సంస్థనా? జాతీయ ఎస్సీ కమిషన్ అనేది, జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ, కాన్స్టిట్యూషనల్ బాడీ. అంటే ఏ స్టేట్మెంట్ అనేది రైటే. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి, B statement, article three thirty eight A అనేది జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ గురించి తెలియజేస్తుంది అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. మనకి జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటి? Article three thirty eight. Article three thirty eight అనేది జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ గురించి తెలియజేస్తుంది. ఇక్కడ article three thirty eight A ఇచ్చారు. ఆర్టికల్ త్రీ థర్టీ ఎయిట్ ఏలో ఏముంటుంది? జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ గురించి ఉంటుంది. అంటే బి స్టేట్మెంట్ అనేది రాంగ్. సి స్టేట్మెంట్ చూడండి, జాతీయ ఎస్సీ కమిషన్ నిర్మాణంలో కంపోజిషన్లో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉంటారు అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. రిపీటెడ్గా అడుగుతున్నారు ఇలాంటి క్వశ్చన్స్. జాతీయ ఎస్సీ కమిషన్లో ఒక చైర్మన్ ఉంటాడు, ఒక వైస్ చైర్మన్ ఉంటాడు, ముగ్గురు సభ్యులు ఉంటారు. ఐదుగురు సభ్యులు కాదు, ముగ్గురు సభ్యులు మాత్రమే ఉంటారు. అంటే సి స్టేట్మెంట్ అనేది రాంగ్. నెక్స్ట్ చూడండి, డి స్టేట్మెంట్, వీరిని నియమించేది జాతీయ కమిషన్లో చైర్మన్ కామా సభ్యులను నియమించేది భారత రాష్ట్రపతి గారు. వీరి యొక్క పదవీ కాలం మూడు సంవత్సరాలు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ రైట్ స్టేట్మెంట్ అండి. జాతీయ ఎస్సీ కమిషన్, జాతీయ షెడ్యూల్డ్ కులాల కమిషన్ చైర్మన్ కామా సభ్యులను నియమించేది భారత రాష్ట్రపతి గారు. వీరి పదవీ కాలం ఎన్ని సంవత్సరాలు? వీరు మూడు సంవత్సరాల పాటు పదవిలో కొనసాగుతారు. అంటే డి స్టేట్మెంట్ అనేది మనకి కరెక్టేనండి. సో ఏ కరెక్టే, And B wrong, C wrong, D కరెక్టే. ఏ కామా డి మాత్రమే సరి అయింది. ఎక్కడుంది? ఏ కామా డి మాత్రమే ఉండాలి. ఫస్ట్ ఆప్షన్లో ఉంది, చెక్ చేయండి. ఏ కామా డి మాత్రమే సరి అయింది. ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి option one is right answer for this question. ఇది జాతీయ ఎస్సీ కమిషన్కి సంబంధించింది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. డెఫినెట్గా ఇలాంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో వస్తాయి. నెక్స్ట్ చూడండి, జాతీయ మహిళా కమిషన్ అమల్లోనికి వచ్చిన తేదీని గుర్తించండి అన్నారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జాతీయ మహిళా కమిషన్ అమల్లోనికి వచ్చిన తేదీని గుర్తించండి అన్నారు. సో జాతీయ మహిళా కమిషన్ అనేది ఎప్పుడు అమల్లోకి వచ్చింది? దీనికి సంబంధించినటువంటి చట్టం ఏమో నైన్టీన్ నైన్టీలో చేశారు. సో ఇది అమల్లోనికి వచ్చింది నైన్టీన్ నైన్టీ టూలో. సో నైన్టీన్ నైన్టీ టూలో అమల్లోకి వచ్చిందని తెలుసు, కానీ ఎప్పుడు ఎప్పటి నుండి అమల్లోకి వచ్చిందో డేట్ చాలామంది గుర్తుపెట్టుకోరు. గుర్తుపెట్టుకోండి, నైన్టీన్ నైన్టీ టూ జనవరి ముప్పై ఒకటవ తేదీన ఇది అమల్లోకి వచ్చింది. ఎప్పుడు? నైన్టీన్ నైన్టీ టూ జనవరి ముప్పై ఒకటవ తేదీన జాతీయ మహిళా కమిషన్ అనేది అమల్లోనికి రావడం జరిగింది. సో మనకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? ఆప్షన్ బిలో ఉంది, చెక్ చేయండి. Nineteen ninety two January thirty one. జాతీయ మహిళా కమిషన్కి సంబంధించిన చట్టాన్ని ఎప్పుడు చేశారు? నైన్టీన్ నైన్టీలో the National Commission for Women Act nineteen ninety ద్వారా దీన్ని nineteen ninety two January thirty ఫస్ట్న ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, జాతీయ మైనారిటీ కమిషన్కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి ఇచ్చారు? చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది చట్టబద్ధమైన సంస్థ. దీన్ని the National Commission for Minorities Act nineteen ninety two ద్వారా ఏర్పాటు చేశారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. ఇది చట్టబద్ధమైన సంస్థ. దీన్ని National Commission for Minorities Act nineteen ninety two ద్వారానే ఏర్పాటు చేశారు. సో ఏ స్టేట్మెంట్ అనేది మనకు కరెక్టే. బి స్టేట్మెంట్ చూడండి, జాతీయ మైనారిటీ కమిషన్కి సంబంధించి నిర్మాణం ఇచ్చారు, కంపోజిషన్ ఇచ్చారు. సో జాతీయ మైనారిటీ కమిషన్లో సభ్యులుగా సభ్యులుగా ఎవరుంటారంటే ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, అదేవిధంగా మనకి ఐదుగురు సభ్యులు ఉంటారు అని ఇచ్చారు. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? మనకి ఒకసారి చెక్ చేయండి. జాతీయ మైనారిటీ కమిషన్లో ఎంతమంది ఉంటారు? ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉంటారు. ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. చాలా మంది ముగ్గురు అనుకుంటారు, కానీ కాదు. ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉంటారు. ఈ స్టేట్మెంట్ అనేది మనకి కరెక్టేనండి. సో జాతీయ మైనారిటీ కమిషన్కి ఇచ్చినటువంటి రెండు స్టేట్మెంట్స్ కూడా, జాతీయ మైనారిటీ కమిషన్కి సంబంధించి ఇచ్చినటువంటి పై రెండు స్టేట్మెంట్ కూడా మనకి కరెక్టేనండి. సో ఈ రెండు కూడా సరి అయినవే. ఎక్కడుంది? ఆప్షన్ చెక్ చేయండి. ఏ కామా బి రెండు సరి అయినవే. ఆప్షన్ వన్లో ఉంది చూడండి. ఆప్షన్ వన్లో ఏ కామా బి రెండు సరి అయినవి ఉంది. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి option one is right answer for this question. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జాతీయ మైనారిటీ కమిషన్కి సంబంధించి ఇది చట్టబద్ధమైన సంస్థ. దీనికి సంబంధించిన చట్టాన్ని నైన్టీన్ నైన్టీ టూలో చేయడం జరిగింది. సో ఇందులో సభ్యులుగా ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ఐదుగురు సభ్యులు ఉంటారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో ఇది చట్టబద్ధ సంస్థన రాజ్యాంగబద్ధ సంస్థన అని అడగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అన్నారు. ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి. ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ, కాన్స్టిట్యూషనల్ బాడీ. సో జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ అనేది రాజ్యాంగబద్ధ సంస్థనా? అబ్సల్యూట్లీ కరెక్ట్, రాజ్యాంగబద్ధ సంస్థనే. ఇది ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా ఏర్పాటు చేశారు అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఈ స్టేట్మెంట్ అనేది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. దీన్ని ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా ఏర్పాటు చేశారు. అంతకంటే ముందు జాతీయ షెడ్యూల్డ్ కులాల షెడ్యూల్డ్ తెగల కమిషన్ అనేది ఉమ్మడిగా ఉండేది. National Commission for Scheduled Caste and Scheduled Tribe గా ఉండేది. ఎన్సిఎస్సిఎస్టి గా ఉండేది. National Commission for Scheduled Caste and Scheduled Tribe గా ఉండేది. దీన్ని ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల మూడులో ఎనభై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ అనేది సపరేట్ గా ఏర్పడింది. దీనికి సంబంధించిన ఆర్టికల్ ఏంటి? Article three thirty eight A అనేది జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ గురించి తెలియజేస్తుంది. సో ఏ స్టేట్మెంట్ అనేది మనకి కరెక్టే. బి స్టేట్మెంట్ చూడండి. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్ నిర్మాణాన్ని చూస్తే ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు ఉంటారు అని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్లో ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్, ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ స్టేట్మెంట్ అనేది మనకి కరెక్టే. సో సి స్టేట్మెంట్ చూడండి. చైర్మన్ కామా సభ్యుల పదవీ కాలం అనేది ఐదు సంవత్సరాలు అని ఇచ్చారు. ఇది కరెక్టేనండి? ఇది మనకి అబ్సల్యూట్లీ రాంగ్ స్టేట్మెంట్ అండి. జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్కి సంబంధించి చైర్మన్ కామ సభ్యుల పదవీ కాలం అనేది మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కాదు. అంటే ఏ కామా బి సరి అయినవి, సి అనేది రాంగ్. ఎక్కడుంది? ఆప్షన్ త్రీలో చెక్ చేయండి. ఏ కామా బి మాత్రమే సరి అయింది. ఇది జాతీయ షెడ్యూల్డ్ తెగల కమిషన్కి సంబంధించిన క్వశ్చన్. చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి. సో రాజ్యాంగ సవరణ గుర్తుపెట్టుకోండి, దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ గుర్తుపెట్టుకోండి, అందులో ఎంతమంది సభ్యులు ఉంటారో గుర్తుపెట్టుకోండి, పదవీ కాలం గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఎంత ఎన్ని సంవత్సరాలు ఉంటారో? మూడు సంవత్సరాల పాటు ఉంటారు పదవీ కాలంలో. ఇక్కడ ఐదు సంవత్సరాలు ఇచ్చారు కాబట్టి ఈ స్టేట్మెంట్ అనేది రాంగ్. సో మనకి థర్టీ సిక్స్కి ఆన్సర్ ఏంటండి? Option three is right answer for this question. Option three is right. Next question చూడండి, థర్టీ సెవెంత్ది జతపరచండి అని ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్ గుర్తుపెట్టుకోండి. ఈ ఆర్టికల్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, అప్కమింగ్ ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంది.
ఫస్ట్ చూడండి, జిఎస్టీ కౌన్సిల్ ఇవ్వడం జరిగింది, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ ఇచ్చాము, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చాము, కేంద్ర ఆర్థిక సంఘాన్ని ఇచ్చాము. సో షెడ్ మనకి జిఎస్టీ కౌన్సిల్ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article two seventy nine A అనేది, article two seventy nine A అనేది జిఎస్టీ గురించి తెలియజేస్తుంది, జిఎస్టీ కౌన్సిల్ గురించి తెలియజేస్తుంది. ఏంటి? జిఎస్టీ కౌన్సిల్ గురించి ఆర్టికల్ టూ సెవెంటీ నైన్ అనేది తెలియజేస్తుంది. మనకి జిఎస్టీని నూట ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పదహారు ద్వారా మన దేశంలో ఈ జిఎస్టీని ప్రవేశపెట్టడం జరిగింది, goods and services tax. So ఇందులో మనకి ఆర్టికల్ టూ సెవెంటీ నైన్ ఏలో ఏముంటుందంటే జిఎస్టీ కౌన్సిల్ ఉంటుంది. సో ఈ జిఎస్టీ కౌన్సిల్ని జిఎస్టీ అమల్లోనికి వచ్చిన తేదీ నుండి జిఎస్టీ అమల్లోనికి వచ్చిన తేదీ నుండి అరవై రోజుల్లోగా, చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, అరవై రోజుల్లోగా రాష్ట్రపతి గారు ఈ జిఎస్టీ కౌన్సిల్ని ఏర్పాటు చేయాలి. ఇక్కడ రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి అని మనల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. సో జిఎస్టీ కౌన్సిల్ని ఎవరు ఏర్పాటు చేయాలి? భారత రాష్ట్రపతి గారు ఏర్పాటు చేయాలి. ఎన్ని రోజుల్లోగా ఏర్పాటు చేయాలి? జిఎస్టీ అమల్లోనికి వచ్చిన తేదీ నుండి అరవై రోజుల్లోగా ఏర్పాటు చేయాలి. జిఎస్టీ ఎప్పుడు అమల్లోకి వచ్చింది? టూ థౌజండ్ సెవెంటీన్ జూలై ఒకటవ తేదీని. ఎంత? రెండు వేల పదిహేడు జూలై ఒకటిన అమల్లోనికి వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఎక్కడుందండి? Article two seventy nine A option త్రీలో ఉంది. అంటే ఏకి త్రీ ఉండాలి. నెక్స్ట్ చూడండి, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటండి? Article three thirty eight B అనేది, article three thirty eight B అనేది జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ గురించి తెలియజేస్తుంది. దీనికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణ ఎంత? నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనగానే మీకు article three thirty eight B గుర్తుకు రావాలి. ఎక్కడుంది? ఆప్షన్ ఫోర్లో చెక్ చేయండి. బికి ఫోర్ ఉండాలి. సో ఏకి త్రీ ఉండాలి, బికి ఫోర్ ఉండాలి. నెక్స్ట్ మనకి కేంద్ర ఎన్నికల సంఘం. కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించి నిర్మాణము అదే విధంగా విధుల గురించి, కేంద్ర ఎన్నికల సంఘం నిర్మాణము విధుల గురించి తెలియజేసే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్. ఏంటి? ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా యొక్క నిర్మాణము విధుల గురించి తెలియజేస్తుంది. అంటే ఎక్కడుంది ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్? మనకి ఆప్షన్ టూలో ఉంది, చెక్ చేయండి. సికి టూ ఉండాలి. నెక్స్ట్ మనకి డి కేంద్ర ఆర్థిక సంఘం. కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలియజేసే ఆర్టికల్ ఎంత అండి? ఆర్టికల్ టూ ఎయిటీ అనేది కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలియజేస్తుంది. ఎంత? ఆర్టికల్ టూ ఎయిటీ అనేది కేంద్ర ఆర్థిక సంఘం గురించి తెలియజేస్తుంది. ఎక్కడుంది? ఆప్షన్ వన్ లో చెక్ చేయండి. సో డికి వన్ ఉండాలి. అంటే మనకి ఏకి త్రీ ఉండాలి, బికి ఫోర్ ఉండాలి, సికి టూ ఉండాలి, డికి వన్ ఉండాలి. ఎక్కడుంది? ఆప్షన్ ఫోర్ లో చెక్ చేయండి. Option four is right answer for this question. ఈ మ్యాచ్ the following అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆర్టికల్స్ డెఫినెట్ గా గుర్తుపెట్టుకోండి, రాబోయే ఎగ్జామ్ లో అడగవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇచ్చారు. National commission for backward classes కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని అడిగారు. మనకి ఫస్ట్ స్టేట్మెంట్ చూడండి, ఇది రాజ్యాంగబద్ధమైన సంస్థ. దీన్ని నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిది ద్వారా ఏర్పాటు చేశారు అని ఇచ్చారు. ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. మనకి జాతీయ వెనుకబడిన తరగతుల commission, National Commission for Backward Classes అనేది ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ. దీన్ని నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పద్దెనిమిది ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ స్టేట్మెంట్ అనేది మనకు కరెక్టే. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి. ప్రారంభంలో ఇది అంటే జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. ఇది National Commission for Backward Classes Act nineteen ninety three ద్వారా ఏర్పాటు చేశారు అని ఇచ్చారు. ఈ స్టేట్మెంట్ కరెక్టేనా అండి? ఇది కూడా మనకి అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది ప్రారంభంలో ఒక చట్టబద్ధమైన సంస్థ మాత్రమే. దీన్ని the National Commission for Backward Classes Act nineteen ninety three ద్వారా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత మనకి రెండు వేల పద్దెనిమిదిలో నూట రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా ఈ జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కి హోదా కల్పించడం జరిగింది. ప్రస్తుతం జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్ అనేది ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. ప్రారంభంలో ఇది ఒక చట్టబద్ధమైన సంస్థ. అంటే మనకి ఏ స్టేట్మెంట్ కరెక్ట్గానే ఉంది, బి స్టేట్మెంట్ కరెక్ట్గానే ఉంది. ఏ కామా బి రెండు సరి అయినవే. ఎక్కడుందండి? ఆప్షన్ త్రీలో ఉంది, చెక్ చేయండి. Option three is right answer for this question. ఇది జాతీయ వెనుకబడిన తరగతుల కమిషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనకి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి జాతీయ మహిళా కమిషన్ జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ను నియమించేది ఎవరు అని ఇచ్చారు. ఇది simple question, one line question, మీరు చదివితే పెట్టేస్తారు. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ను నియమించేది ఎవరు అని ఇచ్చారు. భారత రాష్ట్రపతి, గవర్నరా, కేంద్ర ప్రభుత్వమా లేదా లోక్సభ స్పీకరా? చాలా మంది రాష్ట్రపతి అనుకుంటారు, కానీ రాష్ట్రపతి అనేది రాంగ్ ఆన్సర్. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ నియమించేది కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది. ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ అనేది జాతీయ మహిళా commission, National Commission for Women కి సంబంధించి చైర్మన్ను నియమించడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. జాతీయ మహిళా కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ. దీనికి చైర్మన్ ఎవరు నియమిస్తారు? కేంద్ర ప్రభుత్వం నియమించడం జరుగుతుంది. ఎక్కడ ఉందండి కేంద్ర ప్రభుత్వం? కేంద్ర ప్రభుత్వం ఆప్షన్ సిలో ఉంది, చెక్ చేయండి. సో ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి? Option C is right answer for this question. కేంద్ర ప్రభుత్వం నియమిస్తుంది జాతీయ మహిళా కమిషన్ చైర్మన్ని. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కి సంబంధించి ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏవి సరి అయినవి అని ఇవ్వడం జరిగింది. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ commission, National Commission for Protection of Children Rights, N C P C R అంటారు. సో జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కి సంబంధించిన క్వశ్చన్ ఒకసారి స్టేట్మెంట్స్ చూడండి. ఫస్ట్ స్టేట్మెంట్, ఇది చట్టబద్ధమైన సంస్థ. ఇది చట్టబద్ధమైన సంస్థ. దీనిని the Commission for Protection of Children Rights Act two thousand five ద్వారా ఏర్పాటు చేశారు అని ఇచ్చారు.
ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ స్టేట్మెంట్ అండి. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అనేది ఒక చట్టబద్ధమైన సంస్థ, స్టాచ్యుటరీ బాడీ. అయితే దీన్ని ఏ చట్టం ద్వారా ఏర్పాటు చేశారో గుర్తుపెట్టుకోవాలి. The Commission for Protection of Children Rights Act two thousand five ద్వారా ఏర్పాటు చేశారు. సో యాక్ట్ ఏమో టూ థౌజండ్ ఫైవ్లో, మరి దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు? National Commission for Protection of Children Rights Act two thousand five ద్వారా జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ని రెండు వేల ఏడవ సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎప్పుడు? రెండు వేల ఏడు. యాక్ట్ ఏమో రెండు వేల ఐదులో చేశారు, దీని ఏర్పాటు రెండు వేల ఏడులో జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అంటే మనకి ఫస్ట్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్గానే ఉంది, ఫస్ట్ స్టేట్మెంట్ అనేది కరెక్ట్గానే ఇచ్చారు. నెక్స్ట్ స్టేట్మెంట్ చూడండి. నెక్స్ట్ స్టేట్మెంట్ వచ్చేసి ఈ జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కి మొదటి చైర్మన్గా శాంతా సిన్హా గారు పనిచేశారని ఇచ్చారు. ఇది కరెక్టేనా అండి? ఇది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి. జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కి మొదటి చైర్మన్గా శాంతా సిన్హా గారు పనిచేశారు, కరెక్టే అండి. మనకి ఏ స్టేట్మెంట్ కరెక్ట్గానే ఉంది, బి స్టేట్మెంట్ కరెక్ట్గానే ఉంది. అంటే ఏ కామా బి రెండు సరి అయినవే. ఎక్కడుందండి ఏ కామా బి రెండు సరి అయినవే? ఆప్షన్ టూలో ఉంది, చెక్ చేయండి. So option two is right answer for this question. ఏంటండి? Option two is right answer for this question. ఇది జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్కి సంబంధించినటువంటి క్వశ్చన్, చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మనం ఈ చట్టబద్ధ సంస్థలు, రాజ్యాంగబద్ధ సంస్థల్లో భాగంగా మిగిలినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో మిగతా క్వశ్చన్స్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you everyone. Once again thank you.